హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి మీ వంటలు? నేనైతే ఈరోజు బంగాళదుంప మునక్కాడ కూర చేస్తున్నా అండి. రాయ సంగట్లోకి బాగుంటుందని చెప్పేసి టమాటాలు, ఉల్లిపాయలు, టమాటాలు ఏంటి పొద్దున చెట్టు కోసాను కదండి, అయ్యే పచ్చి ఉంచేసి పండు పండి కోసి పెట్టేసుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళదుంప, మునక్కాడ కూడా లేతగా ఉన్నాయండి. ఒక మూడు మునక్కాయలు ముక్కలు ఉన్నాయి, చిన్న చిన్న ముక్కలు అనమాట. మన సాంబార్ చేయంగా మిగిలినాయి అవి. అల్లం వెల్లిపాయ పేస్టు నూరింది లేదండి, అప్పటికప్పుడు దంచేసుకుంటే మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. కాకపోతే మనకు కొన్ని పనులలో అడవుల్లో దంచుకోవాలంటే అవ్వదు కాబట్టి ముందు రుబ్బి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే అడవుడిగా చేసుకునేటప్పుడు ఇది దంచుకోవాలంటే అంటే టైం సెట్ అవ్వదు కాబట్టి ఇంకా నాకు ఈరోజు కుదరలేదని చెప్పేసి అప్పటికప్పుడు కొద్దిగా దంచుకొని ఉల్లిపాయలు అవి వేసాను కదా. ఒకవైపు అయితే సంగటి పెట్టానండి. సంగటి పులుసు కూరలు చాలా బాగుంటుంది, మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్లో అయితే మనకు రెండు విజిల్లకు బాగా మెత్తగా ఉడుకుతుంది. అదే సిమ్ మనకు గిన్నెలో అయితే కాస్త టైం పడుతుంది, ఉడకదు. కుక్కర్లో మాత్రం సంగటి మంచిగా నీళ్ళు ఎక్కువ పోసి మెత్తగా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకవైపు కూర అవుతుంది, ఒకవైపు సంగటికి అయితే ఉడికిందండి. కుక్కర్ విజిల్ తీసాను. ఇప్పుడు టమాటాలు వేసాం కదా, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత తర్వాత మునక్కాడ బంగాళదుంప రెండు వేసుకుందాము. మునక్కాడ బంగాళదుంప వేసేసుకుంటే సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుందండి. ఐదు నిమిషాల కొంటే పట్టదండి కూర. ఎందుకంటే మునక్కాడ ఉడకడం టైం పడుతుంది అనుకుంటాం కానీ లేత మునక్కాడ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది బంగాళదుంపతో పాటే. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, కాస్త కారము ధనియాల పొడి అది వేసేసుకొని మూత కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేస్తే ఒకవైపు సంగటి అవుతుంది, ఈ వైపు కూర అవుతుంది. సంగటికి ఏంటంటే రాగి పిండి లేదండి, అందుకని మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడే పిండి ఉందేమో అనుకున్నా, లేదు. అందుకని చెప్పేసి రాగులు ఎలానో మనం ఆడిచి పెట్టేసుకొని పెట్టాను, కొద్దిగా మిక్సీ పట్టుకుందాంలే అని చెప్పేసి కొంచెం మిక్సీ పట్టేసుకొని పిండి పోసేసి కలిపేసుకుంటే వేడి వేడిగా కర్రీ అయితే దగ్గరికి అయిపోయిందండి. మంచిగా సంగటి కూర వేసుకుందంటే ఎంత బాగుంటుందో. నిన్నటిది దోసకాయ, ఇది గోరుచిక్కుడు పచ్చడి ఉండేదండి. పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది ఏమో నలిసిన కారము ఇట్లా ఫ్రై కూరలు తింటారు, ఏది దొండకాయ ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ ఆకుకూరలు అలా తింటారు. కానీ వాటికంటే పులుసు కూరలు చాలా బాగుంటుందండి. వేడి వేడిగా సంగటి కాస్త పులుసు లూజుగా ఉన్నాయి, ఇంకా చికెన్ మటన్ చెప్పకండి చాలా బాగుంటుంది. కానీ ఈ బెండకాయ పులుసు కానీ గోరుచిక్కుడు టమాటా వేసి చేసిన మునక్కాయ పులుసు కానీ ఇలానే బాగుంటుంది. కూర కూడా రెడీ అయిపోయింది కదా. మా వారు వచ్చారు, మా వారికి ముందుగా పెట్టేద్దాము. మా వారికి పచ్చడి వద్దన్నాడు, ఓన్లీ మునక్కాడ ఆలుగడ్డ పులుసు వేసి పెడుతున్నా. నేనైతే పచ్చడి అది వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పచ్చడి లేకైతే సూపర్ ఉంటుంది సంగటి. అంటే కొంచెం పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఉంటుంది కదా, బాగుంటుంది. వేడి వేడిగా సంగటి తింటే ఎంత బాగుంటుందో. అన్నమైన వేడిగానే ఉంటుంది కానీ అన్నం తిన్నట్టు అనిపించదండి సంగటి. అంటే అలవాటు పడ్డోళ్ళకు తెలుస్తుంది ఆ విలువ ఏంటో, అంటే ఎంత టేస్ట్గా ఉంటుందో బాగా ఇష్టంగా తింటారు చూడండి, వాళ్ళకి తెలుస్తుంది. ఇష్టం లేని వాళ్ళు అనుకుంటారు అబ్బాయి ఏం బాగుంటుంది ఈ సంగటి ఓ ఊరిస్తున్నారు అనుకుంటారు. కానీ ఇష్టంగా తింటే చాలా బాగుంటుందండి. అంటే బాగా ఇష్టపడుతూ వాళ్ళు. మేము కూడా ఒకప్పుడు తినేవాళ్ళం కాదు. ఈ మధ్య సంగటి నిన్న కొంచెం జ్వరం వచ్చినట్టుందని చెప్పేసి నిన్నటి నుంచి అనుకుంటున్నా సంగటి చేసుకోవాలని. కాస్త మంచిగా డార్క్గా పచ్చడి కానీ కూర కానీ కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం సంగటి అంటే చెప్పండి. చాలా నాకైతే ఈ మధ్యకాలంలో బాగా ఇష్టంగా తింటున్నాను. ఇంతకుముందు అసలు ఇష్టం ఉండేది కాదు.
సంగటి చేసి మా వారికి మేము రైస్ పెట్టుకుంటామని. ఇప్పుడైతే ఇంకా పిల్లలకు కూడా అలవాటు చేస్తున్న సంగటే తినాలని. కానీ చాలా మంచిదబ్బా, షుగర్ పేషెంట్లైనా బీపీ వాళ్ళైనా కానీ సరే మన బోన్స్ కూడా. అంటే ఇప్పుడు జావ దావమంటుండ్రు కదా, జావాకు బదులు ఇటు సంగటి కూడా అప్పుడప్పుడు తింటే, కాకపోతే ఇంకాస్త రైస్ తక్కువ పోసి పిండి ఎక్కువ పోసుకుంటే బాగుంటుందంటే, కానీ అలా తిన్నారని చెప్పేసి తక్కువ పోసాను. కమ్మగా ఉందబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి.